ఓం శాంతి. పద్నాలుగు ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. దేశము మరియు విదేశము యొక్క విహార సమాచారం బాప్దాదా చూసినటువంటివి తెలియజేస్తున్నారు. విదేశం యొక్క విశేషత: ఒకవైపు సృష్టి యొక్క పరివర్తనను చేసేందుకు, స్థూల సాధనాలను కనుగొనేందుకు మరియు ప్రకృతి యొక్క తత్వాలపై విజయం పొందడానికి నిమిత్తులై ఉన్న ఆత్మలు వైజ్ఞానికులు తమ ఇన్వెన్షన్లను రిఫైన్ చేయటంలో నిమగ్నమై ఉన్నారు. వైజ్ఞానికులు సమయము పొందాలి అనే కోరికతో సర్వతత్వాలను తమ వశీభూతం చేసుకోవాలి అనే కోరికలో నిమగ్నమై ఉన్నారు. ప్రతి వస్తువును రిఫైన్ చేయడంలో తమ విజయం ఉంది అని వారు భావిస్తున్నారు. ఏ విధంగా కల్పపూర్వపు స్మృతి చిహ్నంలో రావణ రాజ్యం యొక్క విశేషతలో పంచతత్వాలను తన వశీభూతం చేసుకోవడం గాయనం చేయబడ్డదో, అలాగే కల్పపూర్వం వలె ఇదే కార్యంలో విదేశీ ఆత్మలు నిమగ్నమై ఉన్నారు. అలాగే వైజ్ఞానిక ఆత్మలు యోగి ఆత్మలైన మీ కొరకు మీ యొక్క శ్రేష్ఠ ప్రారబ్ధంగా స్వర్గం యొక్క రాజ్య భాగ్య ప్రాప్తి ఏదైతే లభించనుందో ఆ రానున్న స్వర్గములో స్వర్గ సుఖ సాధనాలు అంటే అన్ని సర్వసుఖ సాధనాలు రాజయోగి ఆత్మలైన మీకు లభించాలి అనే ఉద్దేశ్యంతో అటువంటి సాధనాలను వారికి తెలియకుండా కూడా తయారు చేయడంలో ఎంతో లీనమై ఉన్నారు. అనగా దేవతలుగా అవ్వనున్న మీ కొరకు ప్రకృతి యొక్క సతో ప్రధానమైన శ్రేష్ఠ సాధనాలను కనుగొనడంలో మీ యొక్క సేవలోనే నిమగ్నమై ఉన్నారు, వారికి తెలియకుండానే. ఏ విధంగా మీరు బాబా ద్వారా లభించే సర్వప్రాప్తుల యొక్క లగ్నంలో ఉంటారో అలాగే విదేశీ ఆత్మలు కూడా తమ సైన్సు శక్తి ద్వారా సృష్టిని స్వర్గంగా తయారు చేయాలి అనే కోరికలో నిమగ్నమై ఉన్నారు. స్వర్గము అనగా అప్రాప్తి అనే వస్తువే లేని చోటు. ఇటువంటి కార్యం యొక్క లగ్నములో నిమగ్నమై ఉన్న ఆత్మలు డ్రామా అనుసారంగా నిమిత్తంగా అయ్యి తమ కార్యమును ఎంతో బాగా చేస్తున్నారు. కానీ అవి మీ కొరకే చేస్తున్నారు. ఈ విధంగా వారందరూ మన ఏర్పాట్ల కొరకే నిమగ్నమై ఉన్నాము అంటే వారు ఉన్నారు అని మీకు అనుభవం అవుతోందా? ఎంత సత్యతతో శుభ్రతతో వారు సేవ చేస్తున్నారు. వారి యొక్క కార్యమును మరియు లగ్నమును చూసినట్లయితే ఇది అనుభవం చేసుకుంటారు. సేవ యొక్క కార్యములో ఎంతో బాగా నమ్మకంగా రాత్రింబవళ్ళు నిమగ్నమై ఉన్నారు. సేవాదారులుగా ఒకే లగ్నంలో నిమగ్నమై ఉన్నారు. కానీ సర్వ సుఖాల యొక్క సాధనాలను ప్రాప్తించుకునే ఆత్మలైన మీరు ఎవరైతే విశ్వరాజ్యం యొక్క అధికారులుగా అవ్వనున్నారో వారు కూడా ఇదే లగ్నంలో మగ్నమై ఉంటున్నారా, లేక విఘ్నాలు మీ లగ్నాన్ని అవినాశిగా అవ్వనివ్వడం లేదా? లగ్నం యొక్క అగ్ని అవినాశిగా ప్రజ్వలితమై ఉంటోందా, లేక కాసేపు గమనముంది కాసేపు విఘ్నముంది ఇలా ఉందా? విదేశం యొక్క వైజ్ఞానిక ఆత్మలు నిరంతరము తమ కార్యంలో నిమగ్నమై ఉండే విశేషతను బాబా చూశారు. కావున ఏ గుణమైతే మీ సేవాధారీలు వారు వారిలో ఉందో అది విశ్వాధిపతులుగా ఈ ఆత్మలైన మీలో కూడా ఉంది కదా. కావున మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఇంకొక వైపు విదేశాలలో పరమాత్మ జ్ఞాని పిల్లలను కూడా చూశారు బాబా. వీరిలో కూడా వర్తమాన సమయంలో ఒకే దృఢ సంకల్పము లేక లగ్నం ఉంది. ఇప్పుడు త్వర త్వరగా బాబా యొక్క సందేశమును ఇవ్వాలి అన్న ఉత్సాహ ఉల్లాసంలో ఉండడం బాబా చూశారు. విదేశాలలో నిమిత్తులైన విశేషాత్మలు ఎవరి అనుభవం యొక్క మాటల ద్వారా భారత్వాసి కుంభకర్ణులు మేల్కొంటారో అటువంటి నిమిత్తులైన ఆత్మలను బాబా ముందుకు సన్ముఖంగా ప్రత్యక్షం చేయాలి. అనగా సంబంధంలోకి లేక సంపర్కంలోకి తీసుకురావాలి. సమీప సమయం యొక్క సూచనను విదేశము ద్వారా భారతదేశంలో వ్యాపింపచేయాలి అన్న ఈ ఒక్క దృఢ సంకల్పం యొక్క కంకణంలో బంధించుకున్న పరమాత్మ జ్ఞాని పిల్లలను కూడా బాబా చూశారు. వీరికి కూడా రాత్రి పగలు రెండు సమానంగా ఉన్నాయి. ఇదే లగ్నంలో వారు మగ్నమై ఉన్నారు. వర్తమాన సమయం యొక్క లగ్నంలో మెజారిటీ విఘ్నముక్త ఆత్మలు పరస్పరము స్నేహము మరియు సహయోగం యొక్క దారాలలో స్మరింపబడిన మాల యొక్క మణులు బాగా మెరుస్తూ కనిపించాయి. క్రొత్త వారిలోనైనా లేక పాత వారిలోనైనా అందరిలోనూ ఈ శ్రేష్ఠ కార్యంలో నేను కూడా ఒక వ్రేలును వేయాలి, ఏదైనా చేసి చూపించాలి అన్న ఉత్సాహం ఉంది. బాబా ఇంకేం చూశారు? సందేశాన్ని పొందే ఆత్మలు అనగా జిజ్ఞాసువులు కొద్ది సమయంలో శాంతి మరియు శక్తి యొక్క అంచలిని పొంది ఎంతో సంతోషిస్తూ ఉంటారు. నిమిత్తంగా అయి ఉన్న ఆత్మలను పరమాత్మ ద్వారా లేక గాడ్ ఫాదర్ ద్వారా పంపబడిన అలౌకిక ఫరిస్తాలుగా అనుభవం చేసుకుంటారు. కొద్దిగా తీసుకున్న సేవకు కూడా ప్రతిఫలాన్ని ఇవ్వడంలో తమ సంతోషమును అనుభవం చేసుకుంటారు.
మరియు వెంటనే రిటర్న్ కూడా ఇస్తారు. కొద్ది సేవకు కూడా ఎంతో ధన్యవాదాలు చెప్తారు. ఈ వర్తమాన సమయంలోని పరమాత్మ జ్ఞానుల యొక్క లేక నిమిత్తమై ఉన్న ఆత్మల యొక్క ఈ సేవ యొక్క చక్రములో చక్రవర్తులుగా అయ్యే పాత్ర ఏదైతే డ్రామాలో రచింపబడి ఉందో ఆ రచనకు కూడా స్థాపన మరియు వినాశనం యొక్క రహస్యంతో ఎంతో సంబంధం ఉంది. ఈ కొద్ది సమయము సేవను ఇవ్వడము లేక చక్రవర్తులుగా అయ్యి తమ దృష్టి ద్వారా, వాణి ద్వారా, సంకల్పము ద్వారా లేక సూక్ష్మ శుభ భావన లేక వృత్తి ద్వారా అనేక రకాలుగా మీ యొక్క రాజధానిని తయారు చేయడంలో నిమిత్తులుగా అయ్యి ఉన్న జ్ఞాని లేక విజ్ఞాని ఆత్మలు కూడా ప్రసిద్ధమవుతారు. సర్వశ్రేష్ఠ ఆత్మలైన మీ యొక్క దృష్టి ద్వారా నిమిత్తమై ఉండే సేవాధారి ఆత్మలకు సేవ యొక్క ఫలితం లభిస్తుంది మరియు సేవాదారులుగా అయ్యే కార్యంలో సహాయము లభిస్తుంది. మరి ఈ రహస్యాన్ని అర్థం చేసుకున్నారా? భారతదేశంలో మీ యొక్క భక్త ఆత్మలు లభిస్తారు, కానీ మూడు రకాలైన ఆత్మలు కావాలి. ఒకరేమో బ్రాహ్మణుల నుండి దేవతలుగా అయ్యే మరియు ప్రజలుగా అయ్యే ఆత్మలు, ఇంకొకరు భక్తాత్మలు మరియు మూడవ వారు మీ రాజధానిని తయారు చేసి ఇచ్చే ఆత్మలు. మూడు రకాల వారు కావాలి. బ్రాహ్మణుల నుండి దేవతలు అయ్యేటటువంటి వారు అంటే ఇందులో ప్రజలు కూడా వస్తారు. ఇంకా రెండవది భక్తాత్మలు, మూడవది రాజధానిని తయారు చేసి ఇచ్చే ఆత్మలు. సేవాదారులు సర్వ సుఖాల యొక్క సాధనాలను మరియు సామగ్రిని తయారు చేయడంలో నిమిత్తులవుతారు మరియు మీరు ప్రారబ్ధాన్ని అనుభవిస్తారు. ఆ సైన్స్ వారు నిమిత్తులవుతున్నారు సేవ చేయడంలో, మీరు ప్రాప్తులను అనుభవిస్తారు. ఈ పంచతత్వాలు మరియు ఈ పంచతత్వాలతో తయారు చేయబడిన ఈ రిఫైన్ వస్తువులన్నీ మీ యొక్క సేవ కొరకు నిమిత్తం అవుతాయి. ఇంతటి శ్రేష్ఠ స్వమానము మీ యొక్క స్మృతిలో ఉంటోందా, లేక ఇప్పటి వరకు ఇంకా స్మృతి విస్మృతి, అప్పుడప్పుడు గుర్తు చేసుకోవడం, అప్పుడప్పుడు మర్చిపోవడం, ఇలా ఆటలోనే నడుస్తున్నారా? స్మృతి స్వరూపము నుండి ఇక సమర్థ స్వరూపంగా అవ్వండి. విదేశం యొక్క సమాచారం విన్నారా? అలాగే వర్తమాన చక్రవర్తి ఆత్మలు చక్రమును అంటే దేశ విదేశాలు జ్ఞానం ఇవ్వడానికి చుట్టి రావడంలో రహస్యముంది. ఎక్కడెక్కడైతే పరమాత్మ జ్ఞాని ఆత్మలు ఈశ్వరీయ సేవా స్థానాన్ని తెరవడంలో నిమిత్తులయ్యారో మరియు ముందు ముందు ఏవైతే తెరవబడతాయో ఆ విదేశీ సేవా స్థానాలు అవుతాయి.
భారతదేశంలోనూ స్మృతి చిహ్న స్థానాలైన మందిరాలు ఉన్నాయి, కానీ అవి ద్వాపరయుగం తర్వాత తయారవుతాయి. కావున విదేశీ ఆత్మలకు కూడా భవిష్య స్థాపనతో సంబంధం ఉంది. అర్థమైందా? ఈరోజు విదేశ సమాచారాన్ని బాబా వినిపించారు. మళ్ళీ తర్వాత భారతదేశం యొక్క సమాచారాన్ని వినిపిస్తారు. ఈ సమాచారాలన్నింటినీ విన్న తర్వాత ఇక ఏం చెయ్యాలి? కేవలం వింటూనే ఉండాలా లేక ఏమైనా చెయ్యాలా? ఇటువంటి సర్వ సాధనాలను పొందేందుకు స్వయాన్ని ఎల్లప్పుడూ విశ్వాధిపతులుగా అయ్యేందుకు యోగ్యంగా తయారు చేసుకోండి. నిరంతర యోగులుగా అవ్వడమే యోగి ఆత్మలుగా అవ్వడం. ఈ విధంగా స్వయాన్ని భావిస్తున్నారా నిరంతర యోగిగా? తీవ్ర పురుషార్థులుగా ఈ స్వయాన్ని కూడా సంపన్నంగా చేసుకోండి. మరియు నిమిత్తంగా అయి ఉన్న సేవాధారి ఆత్మలకు కూడా కార్యములో సంపన్నంగా కావటానికి ప్రేరణనివ్వండి. అప్పుడు విశ్వ పరివర్తకులు అవుతారు. సదా లగ్నము ద్వారా విఘ్నాలను వినాశనం చేసే విఘ్న వినాశక ఆత్మలకు, సదా దృష్టి మరియు వృత్తి ద్వారా కూడా విశ్వ సేవలో తత్పరులై ఉండే ఆత్మలకు, సదా బాబా సమానంగా గుణాల యొక్క, జ్ఞానం యొక్క, శక్తుల యొక్క దానమునిచ్చే మహాదానులకు, ఆత్మిక దృష్టితో వరదానమునిచ్చే ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. పార్టీలతో అవ్యక్త బాప్దాదా విశ్వం యొక్క సర్వాత్మలపై సదా దయ యొక్క లేక కళ్యాణం యొక్క భావన ఉంటుందా? కళ్యాణం యొక్క భావన హద్దులో మాత్రమే ఉంటుందా? మీ ఇల్లు లేక మీ ఊరు, మీ సెంటరు ఇలాగా, లేదా కొన్ని సెంటర్లు ఇలా ఉంటుందా? విశ్వం అంతటి పైన అనంతంగా ఉంటుందా? ఇప్పుడు విశ్వంపై కళ్యాణం యొక్క భావన ఉన్నట్లయితే దానంతటదే స్వయం పూ స్వయం పైన కూడా ఉంటుంది కళ్యాణం చేసుకోవాలి అని. విశ్వ కళ్యాణము చేయడమే సంగమయుగ బ్రాహ్మణుల యొక్క విశేషమైన డ్యూటీ లేక ధర్మము మరియు కర్మ. తమ జన్మసహితమైన పనిని చేయడం కష్టం అనిపించదు. కావున సదా అమృతవేళ మీ యొక్క పొజిషన్ను స్మృతిలోకి తీసుకురండి. నా పొజిషన్ విశ్వ కళ్యాణకారిగా ఉందా అని పరిశీలించుకోండి. మీ పొజిషన్లో సెట్ అయినట్లయితే అపోజిషన్ నుండి స్వతహాగానే సురక్షితంగా ఉంటారు.
ఇంకొక పార్టీతో సదా సాక్షి స్వరూపం యొక్క సీటుపై స్థితులై ఉంటూ మీ యొక్క మరియు ఇతరుల యొక్క ప్రతి పాత్రను చూస్తున్నారా? భ్రుకుటి మధ్యలో కూర్చొని ఏదైనా డ్రామా యొక్క సీనును సీటులో కూర్చొని చూడడంలో ఎంతో మజా కలుగుతుంది. ఏ సీనును కానీ సీట్లో కూర్చోకుండా చూడరు. కావున మీరు సాక్షి స్వరూపం యొక్క సీటులో సదా స్థితులై ఉంటున్నారా? ఈ అనంతమైన డ్రామా సదా నడుస్తూనే ఉంటుంది. ఇది రెండు మూడు గంటల డ్రామా కాదు, ఇది అవినాశి డ్రామా. కావున దీనిని సదా చూసేందుకు సీటు కూడా సదా ఉండాలి. రెండు గంటలు సీటుపై కూర్చొని వదిలేయడం కాదు. ఎవరైతే సదా మస్తకం మధ్యలో కూర్చొని నేను ఆత్మ అనే భావనతో సాక్షిగా చూస్తారో వారు ఎప్పుడూ ఓటమి లేక గెలుపు యొక్క దృశ్యాన్ని చూసి అలజడి చెందరు. సదా ఏకరసంగా ఉంటారు. డ్రామా గుర్తు ఉన్నట్లయితే సదా ఏకరసంగా ఉంటారు. డ్రామాను మర్చిపోయినట్టయితే ఊగిసలాడుతూ ఉంటారు. డ్రామా అప్పుడప్పుడు గుర్తుంటున్నట్లయితే మరి రాజ్యం కూడా అప్పుడప్పుడు మాత్రమే చేస్తారా? అంటే కొద్ది సమయం మాత్రమే వస్తారా? సాక్షిగా అప్పుడప్పుడు మాత్రమే ఉన్నట్లయితే స్వర్గంలో తోడుగా కూడా అప్పుడప్పుడు మాత్రమే అవుతారు. మీరు జ్ఞాన సంపన్నులు కదా, మీకు అన్నీ తెలుసు. అన్నీ తెలిసి ఉండి కూడా సాక్షి స్వరూపం యొక్క స్థితిలో స్థితులై ఉండకపోవడానికి కారణమేమిటి? అటెన్షన్, గమనం యొక్క నిర్లక్ష్యం. స్వచింతనకు బదులుగా వ్యర్థ విషయాలలో స్వచింతనను పోగొట్టుకుంటూ ఉన్నారు. స్వచింతనలో ఉండని వారు, తన ఆత్మ గురించి యోచన చేయని వారు సాక్షి స్వరూపులుగా ఉండలేరు. మరి పరచింతనను సమాప్తం చెయ్యాలి అంటే ఆధారం ఏమిటి? ప్రతి ఆత్మ పైన శుభచింతన కలిగి ఉన్నట్లయితే పరచింతన ఎప్పుడూ చెయ్యరు. కావున సదా శుభచింతన కలిగి శుభ చింతకులుగా ఉండడం ద్వారా సదా సాక్షిగా ఉండగలరు. సాక్షి అనగా ఇప్పుడు తోడుగా ఉండేవారు మరియు భవిష్యత్తులోనూ తోడుగా ఉండేవారు. ఇంకొక గ్రూపుతో విశేషాత్మలు తమ ఏ విశేషతను చూపించారు? విశేషాత్మల యొక్క చివరి విశేషత ఏమై ఉంటుంది? బాప్దాదా ఆ దృశ్యాన్ని ముందే అడ్వాన్స్గా చూస్తున్నారు. అది ఏ విశేషత? ఏ విధంగా సైన్స్ వారు ప్రతి వస్తువును రిఫైన్ చేస్తూ వేగమును కూడా పెంచుతున్నారు, దానిని ఏ విధంగా మినిట్ మోటార్ అని అంటారు, అలాగే విశేషాత్మల యొక్క చివరి విశేషత కూడా అదే విధంగా ఉంటుంది. ఒక్క క్షణంలో ఏ ఆత్మనైనా ముక్తి మరియు జీవన్ముక్తి యొక్క అనుభవము కలవారిగా చేసేస్తారు.
వీరు కేవలం దారిని మాత్రమే చూపరు, ఒక్క క్షణంలో శాంతిని లేక అతీంద్రియ సుఖమును అనుభవం చేయిస్తారు. జీవన్ముక్తి యొక్క అనుభవము, సుఖము మరియు ముక్తి యొక్క అనుభవం, శాంతి, వాటిని ముందుకు రాగానే అనుభవం చేసుకుంటారు. ఇటువంటి వేగం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు సైన్స్ పై సైలెన్స్ యొక్క విజయాన్ని చూస్తూ అందరి నోట వాహ్ అనే శబ్దం వెలువడుతుంది. సైలెన్స్ పైన కూడా మీరు విజయాన్ని పొందారు అని అంటారు. ఏదైతే సైన్స్ చెయ్యలేదో దానిని సైలెన్స్ చేసి చూపించాలి. అందరూ శాంతిమయమైన సుఖమయమైన జీవితమును గడపాలి అన్నదే సైన్స్ యొక్క లక్ష్యం కూడా. కావున ఏదైతే సైన్స్ చేయలేకపోయిందో దానిని మీరు చేయండి. అప్పుడే సైన్స్పై విజయాన్ని పొందారని అంటారు. శాంతి కావాల్సిన వారికి శాంతి, సుఖం కావాల్సిన వారికి సుఖం లభించాలి. అప్పుడు గాయనం చేస్తారు, మిమ్మల్ని పూర్వజులుగా అంగీకరిస్తారు, ఇష్ట దేవతలుగా భావిస్తారు మరియు పదే పదే తండ్రి యొక్క మహిమను కూడా చేస్తారు. ఇదే ఆధారంపై మళ్ళీ ద్వాపరయుగంలో భక్తాత్మల యొక్క మరియు ధర్మపితల యొక్క సంస్కారాలు ప్రత్యక్షమవుతాయి. ఈ విశేష కార్యం ఇప్పుడు జరగనున్నది. అప్పుడు చివరి విజయం యొక్క సమయం వచ్చేసింది అని భావించండి. అందరికీ ఎంతో కొంత లభిస్తుంది. వీరు మన తండ్రి అని కేవలం భారత్వాసీయులే భావించరు. అందరూ శివబాబాను తమ వారు, తమ తండ్రిగా భావిస్తారు. బ్రహ్మబాబాను కూడా ఆదిపితగా అంగీకరిస్తారు. కావుననే గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అనడం జరుగుతుంది కదా. ఇతర దేశాల వారు ఇప్పుడు వీరు భారతదేశపు తండ్రి యొక్క పరిచయాన్ని ఇస్తున్నారు అని భావిస్తున్నారు. కానీ గాడ్ is one అన్నప్పుడు మరి అందరూ ఆ ఒక్కరిని అనుభవం చేసుకోవాలి కదా. ఎప్పుడైతే ఆ ఒక్కరిని అనుభవం చేసుకుంటారో అప్పుడు విజయం లభిస్తుంది అని అర్థం చేసుకోండి. అందరి నోటి వెంట ఏ ధర్మం వారి నోటి నుండి అయినా సరే మా బాబా అనే శబ్దం, ఒకే శబ్దం వెలువడుతుంది, మా బాబా. కావున మళ్ళీ ద్వాపరయుగం నుండి ఓ గాడ్ ఫాదర్ అని పిలుస్తారు. అచ్చా, ఓం శాంతి.